ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో అక్షయ తృతీయ రోజు పఠించవలసిన శ్లోకాలు, లక్ష్మీదేవి మంత్రము, కుబేర మంత్రము. లక్ష్మీదేవి మంత్రము. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు, సమృద్ధిని ఇచ్చే దేవతగా కొలుస్తారు. అక్షయ తృతీయ నాడు ఈ మంత్రాన్ని పఠించడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. ఆదాయ వనరులు సమృద్ధిగా ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. కుబేర మంత్రము. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధి మే దేహి దాపయ స్వాహ. సంపదకు అధిదేవుడిగా కుబేరుని పరిగణిస్తారు. అక్షయ తృతీయ నాడు కుబేరుని పూజించి ఈ మంత్రాన్ని జపించడం వల్ల జీవితంలో ఆర్థిక శ్రేయస్సుకు ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. వ్యాపారంలో విజయాలు పొందుతారు. Om Sri Matre Namaha. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.